పెరిగిన విద్యుత్ ఛార్జీలను రద్దు చేసుకోవాలని, సెకీ సంస్థ ద్వారా చేసుకున్న విద్యుత్ ఒప్పందాలను కూటమి ప్రభుత్వం వెంటనే రద్దు చేసుకుని అవినీతికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ నంద్యాల పట్టణంలోని ఎస్బీఐ కాలనీలో సిపిఎం ఆధ్వర్యంలో విద్యుత్ బిల్లులను దగ్ధం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి లక్ష్మణ్, మహిళలు అనిత, భారతి, మున్ని, గీత, మద్దమ్మ, మరియమ్మ, మేరమ్మ తదితరులు పాల్గొనడం జరిగింది. అనంతరం సిపిఎం పట్టణ కార్యదర్శి లక్ష్మణ్ మాట్లాడుతూ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం అదానికి చెందిన సెకీ సంస్థ ద్వారా కుదుర్చుకున్న ఒప్పందాలను రద్దు చేసుకోవాలని, ప్రజలపైన విద్యుత్ ట్రాఫ్ ఛార్జీలు, సర్ ఛార్జీల పేరుతో లక్షల కోట్ల భారాలను వేయడం సరైనది కాదని పేర్కొన్నారు. అవినీతికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, లేకుంటే కూటమి ప్రభుత్వానికి కూడా అవినీతిలో భాగమయ్యే అవకాశం ఉందని విమర్శించారు. ఇప్పటికే సామాన్య మధ్యతరగతి ప్రజలు పెరిగిన ధరలతో ఏమి కొనాలన్నా తినాలన్నా తినగలిగే కొనగలిగే స్థితిలో లేరన్నారు. ఇప్పుడు మూలిగే నక్కపై తాటికాయ పడ్డ చందంగా విద్యుత్ బిల్లులను పెంచడం ద్వారా అన్ని రకాల వస్తువులు, సరుకుల ధరలు పెరిగే అవకాశం ఉందని, ఈ భారం సామాన్యుడు భరించే స్థితిలో లేరని, ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రజలపైన భారాలు వేయబోమని ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, లేకుంటే టీడీపీకి గతంలో జరిగిన కరెంటు షాక్ టీడీపీకి మళ్లీ జరుగుతుందని ఎద్దేవా చేశారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ఎలాంటి ఛార్జీలు ప్రజలపైన వేయబోమని చెప్పేసి హామీని ఇవ్వడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన రెండు వందల రోజులు కాకముందుకే ప్రజలపైన లక్షల కోట్లు భారం వేసేందుకు సిద్ధమైంది. అయితే ఇక్కడ నష్టపోయేది పూర్తిగా ప్రజలపైనే అనేటువంటిది అర్థం చేసుకోవాలి. ప్రజలపైన భారాలను తగ్గించాలని కోరుతూ ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో విద్యుత్ బిల్లులను దగ్ధం చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వము ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చిందో ప్రజలపైన విద్యుత్ బిల్లులు వేయమని చెప్పేసి హామీని నెరవేర్చాలని చెప్పేసి కూటమి ప్రభుత్వము వెంటనే సెకి సంస్థ ద్వారా చేసుకున్నటువంటి ఒప్పందాలను రద్దు చేయాలి. లేకపోతే మీరు కూడా అవినీతిలో భాగస్వాములు అయ్యేటువంటి అవకాశం ఉంది. రాష్ట్రాన్నంతా అదానికి దోచిపెట్టండి అని చెప్పేసి మోడీ ప్రభుత్వం ఏదైతే సూచనలు ఇస్తుందో దాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారు. ఇప్పటికైనా కానీ ప్రజలపైన విద్యుత్ భారాలు పడకుండా చేయాలి. లేకపోతే కూటమి ప్రభుత్వానికి రాబోయే కాలంలో కూడా ప్రజలంతా బుద్ధి చెప్తారని సిపిఎం పార్టీగా హెచ్చరిస్తున్నాం.
వాళ్ళు ఇట్లా కరెంటు బిల్లులు పెంచితే ఎలా ముందుకెళ్ళాలనుకుంటున్నారు? అసలు బతకగలుగుతారా జనాలు అనేది ఒక్కసారి ఆలోచించమని అడుగుతున్నాం.